Hi viewers, welcome to Dastagiri Den channel. ఈరోజు వచ్చేసి మనకు ఇంకొక హౌసు చూపించడం జరుగుతుంది మీకు. ఇది వచ్చేసి మనకు బాలాజీ నగర్లో ఉంటుంది. G+1 house. మనకు ఇది టోటల్గా మనకు 3 సెన్స్లో ఉంది. సౌత్ ఈస్ట్ హౌస్ ఇది. మనకు ఎంట్రన్స్ వచ్చేసి సౌత్ అవుతుంది. మనకు ఇల్లు వాకిలు వచ్చేసి ఈస్ట్ ఫేస్లో ఉంది. ఒకసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఇదంతా మనకు ఓపెన్ స్పేస్. బయట మనం ఇక్కడ ఈస్ట్ ఫేస్ నుంచి మనము ఇంట్లోకి ఎంటర్ అవుతాము. ఇది మనకు ఈస్ట్ ఫేస్లో అంటే తూర్పు ఫేస్లో ఈ డోర్ అనేది ఉంది. ఇది మనకు టోటల్గా హాలుకు సంబంధించి వీడియో లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా నేను చూపించడం జరిగింది. 3 సెంట్లలో హౌసు. ఇందులో వచ్చేసి మనకి ఈ హౌస్ లోపల డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉంటుంది. తర్వాత పైన కానీ మనకు ఒక రూమ్ అనేది ఉంది. అది ఒక హాల్ మాదిరి మనం అంటే పైన కానీ ఉంటున్నారు, ఉండొచ్చు. హౌస్ అయితే మనకు ఇది రన్నింగ్ హౌస్ అండి. మనకు ఈ హౌస్కి మనకు బోర్ ఉంది, ప్లస్ ట్యాప్ వాటర్ కానీ కనెక్షన్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ చూడండి. ఇది running house, 9 years old construction. ఈ రూమ్ అంతా వచ్చేసి మనకు హాల్ చూడండి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక మన ద్వారా ప్రాపర్టీస్ తీసుకున్న వాళ్ళకు ఎటువంటి క్రాసింగ్ లిమిట్ అంటే ఎటువంటి క్రాసింగ్ ఫీజు అనేది ఉండదండి. అంటే ఓనర్ చెప్పిన రేటు కంటే ఒక 2 lakhs 3 lakhs ఎక్కువ పెట్టుకొని మీకు చెప్పడం అంటూ జరగదు. ఓనర్ ఎంతైతే చెప్తారో మేము అదే రేటు చెప్పడం జరుగుతుంది. మీకు హౌస్ చూసి నచ్చిన తర్వాత డైరెక్ట్ ఓనర్ దగ్గరే కూర్చోబెట్టి మాట్లాడించడం జరుగుతుంది. ఓన్లీ మేము కమిషన్ మీద ఆధారపడి ఉంటామండి. ఓన్లీ మా కమిషన్ క్లియర్గా మీకు స్క్రీన్ మీద ఇచ్చాము, అది చూసి గమనించి రావాల్సిందిగా కోరుచున్నాను. ఫస్ట్ చూసినది కిచెన్ రూము. ఇది వచ్చేసి మనకు ఒక బెడ్రూము. దీనికి సంబంధించి అటాచ్డ్ బాత్రూమ్ అక్కడ ఉంది. చాలామంది అనుకుంటుంటారండి, ఓనర్స్ ఎంత చెప్పారు, వీళ్ళు ఎంత క్రాసింగ్ పెట్టుకొని మనకు చెప్పారు అనుకుంటుంటారు. అలా కాదండి, మీకు ఇల్లు నచ్చిందంటే వెంటనే మీకు ఓనర్ని పరిచయం చేస్తాము. మీకు ఓనరే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీరు మీ సజెషన్, మీ రేటు ఎంత అడిగేదంటే కనుక డైరెక్ట్ అడగచ్చు, ఏదన్నా ఉన్నా క్లోజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక బెడ్రూము, దానికి సంబంధించి అటాచ్డ్ బాత్రూమ్.
నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలండి. చాలా వరకు చాలామంది చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ అవుతున్నారు. ఎందుకంటే మన ఛానల్ ద్వారా చాలా ప్రాపర్టీస్ మిడిల్ క్లాస్ వాళ్ళకు చాలా వరకు యూజ్ అయ్యే ప్రాపర్టీసే సెర్చ్ చేసి చూపించడం జరుగుతుందండి. కర్నూలు సరౌండింగ్స్లో ఎవరూ అలా సెర్చ్ చేయరు. మీకు పలానా ఏరియాలో కావాలి అంటేనే ఆ ఏరియాలో మనం సెర్చ్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మిడిల్ క్లాస్ వాళ్ళకు బిలో 40, 30 lakhs, 20 lakhs, 10, 15 lakhs నుంచి కానీ మనకు అంటే ఏరియాస్ని బట్టి కానీ మనకు హౌసెస్ చూపించడం జరుగుతుందండి. ఇది బయట వచ్చేసి మనకు కాంపౌండ్ చూడండి, చుట్టూ హౌస్ చుట్టూ కాంపౌండ్ ఉంది. ఇది మనకు బాలాజీ నగర్లో హౌస్ మధ్యలో అంటే ఇళ్ళ మధ్యనే ఉంటుంది మనకు. బాలాజీ నగర్కు మనకు అంటే ఎగ్జాక్ట్గా బాలాజీ నగర్ పక్కన షాజహాన్ నగర్ వస్తుంది, ఆ ఏరియాలో వస్తుంది మనకు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము, పైన రూమ్ కానీ మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇది చూడండి, ఇక్కడి నుంచి మనం ఎంటర్ అయితే అదంతా ఓపెన్ ప్లేసు అంతా మనకు. ఇది కన్స్ట్రక్షన్, పిల్లర్ కన్స్ట్రక్షన్ అండి, స్టోన్స్ అయితే కాదు. ఇదంతా ఓపెన్ స్పేస్ ఉంది. ఇది ఒక రూము లోపల. ఓనర్ మనకు దీని ప్రైస్ వచ్చేసి 90 lakhs, 90 లక్షలు చెప్తున్నారు. ఎవరైనా కానీ ఆ ఏరియాలో అంటే నియరెస్ట్ హైవే రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది. ఆ ఏరియాలో కావాలి అనుకుంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితేనే తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నచ్చకుంటే ఇలాంటి ప్రాపర్టీస్ మా దగ్గర ఉన్న ఇవి కానీ చూపిస్తామండి. మేము ఫ్రీగానే మీకు చూపించడం జరుగుతుంది. ఆ చూపించినందుకు ఒక్క రూపాయి కానీ మేము తీసుకోము, అది గమనించవలసిందిగా కోరుచున్నాను. ఓకే, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ ఈ వీడియో మరింత మందికి షేర్ చేయండి, ఎందుకంటే మంచి ప్రాపర్టీస్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారండి. అవి మన ఛానల్లోనే కంపల్సరీ దొరుకుతాయి. ఈ వీడియో షేర్ చేయండి కోరుతున్నాను. Thank you.